హాయ్ హలో అండి, పద్దు ఎక్స్ప్రెస్లో ఈరోజు ఏం వంట తీసుకొచ్చిందో తెలుసా? ఇదేంటో అనుకుంటున్నారా? ఇది పాలక్ పన్నీరు. మామూలుగా మీరు తినే ఉంటారు, కానీ పాలక్ పన్నీర్తో రైస్ తిన్నారా? అయితే ఇప్పుడు చూడండి. అయితే ముందుగా అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వంటని ఎలా చేస్తున్నానో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా ఉడికిచ్చిన రైస్ తీసుకున్నాను. అన్నాన్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాను అనమాట పొడిగా. తర్వాత పాలకూర తీసుకున్నాను. ఇంకా దీనికి కావాల్సినవి పన్నీరు ఇలా స్లైసెస్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత హోల్ గరం మసాలా, చెక్క, లవంగాలు, మొగ్గ, అనాస పువ్వు, యాలకులు, ఇంకా బిర్యానీ ఆకు. ఇవి కాక ఇంకా కొంచెం నూనె, అలాగే కొంచెం నెయ్యి, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఇంకా టేస్ట్కి తగినట్లుగా ఉప్పు. ఇప్పుడు ముందుగా ఒక చిన్న మందపాటి గిన్నె తీసుకొని ముందుగా శుభ్రం చేసుకున్న పాలకూరని, బాగా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకొని, నీళ్ళేం పోయక్కర్లేదు, మనం కడిగి పెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళతోనే ఉడుకుతుంది అనమాట. అది ఏం బాగా ఎక్కువ ఉడకక్కర్లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ పాలకూరని ఇంతకుముందు కూడా నేను చాలా వేరే వంటల్లో కూడా చూపించాను పాలకూర ఎలా వండుకోవాలనేది. దానిలో చూడండి, మనకి కారం ఎలా తింటాం, ఒక 4-5 పచ్చిమిరపకాయలు బాగా కారం తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది నేను మీడియంగా వేస్తున్నాను. చూడండి, ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకొని దీన్ని ఇలా ఉడికించుకోవాలి. చూసారా, పాలకూరలో నుంచే నీళ్లు చాలా వస్తాయి. అందులో కడిగి పెట్టుకున్నాం కదా, అందులోనే చాలా నీళ్లు ఉంటే మనం నీళ్లు పోయక్కర్లేదు. ఇది మరీ ఎక్కువ ఉడికించుకుంటే కలర్ మారిపోతుంది, ఎక్కువ ఉడికించుకోకూడదు అనమాట. ఇప్పుడు అన్నాన్ని కూడా ఉడికించి పక్కన పెట్టుకున్నాం పొడి పొడిగా. ఇగో పన్నీర్ చూడండి, ఇలా స్లైసెస్ కట్ చేసుకొని చూడండి. ఈ స్లైసెస్ అయితే మనకి మరీ అన్నంలో కాబట్టి మరీ చిన్న వేసుకుంటే బాగోదన్నమాట, లోపల కలిసిపోతాయి. కొంచెం పెద్ద ఇంత మాత్రం ఉండాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. దానిలో ఈ పన్నీర్ ముక్కల్ని ముందుగా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. మరీ అలా పచ్చి పచ్చిగా ఉంటే అన్నంలో చిదిరిపోతాయి, అందుకని మనం కలుపుతాం కదా, అన్నంలో వేసి కలిపినప్పుడు అవి చిదిరిపోతుంటాయి.
అదే ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అలా చిదిరిపోకుండా ముక్క తగులుతూ బాగుంటుంది. చక్కగా ముక్కలు అలా పిల్లలు ఎంజాయ్ చేస్తూ బాగా తింటారు. ఒక్కొక్క ముక్క కొరుక్కొని కొంచెం అన్నం తింటూ అలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. లేదా ముక్కల్ని కొంచెం స్పూన్తో అలా కట్ చేసుకొని దాంతోపాటు అన్నం కలుపుకొని తినొచ్చు అనమాట. ఇలా అన్ని వైపులా చక్కగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని, చూసారు కదా, నేను నా ఏఎంసీ గిన్నెలోనే చేస్తున్నాను. దీని గురించి వీడియోలు పెట్టాను కదా, అందరు చూసే ఉంటారు కదా.
ఇప్పుడు దీనిలో కొంచెం నూనె వేసుకొని హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. చెక్క, లవంగాలు, మొగ్గ, అనాస పువ్వు, యాలకాయలు, అలాగే బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం లైట్గా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవన్నీ వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం స్లోగా ఫ్రై చేసుకోవాలన్నమాట, మరీ మాడిపోకూడదు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకోవాలి. చూసారా, ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం బాగా కలుపుకొని ఇప్పుడు ఇవి బాగా తొందరగా ఏగటానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఎగుతాయి అన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను చూడండి. ఇలా సాల్ట్ వేసుకొని ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి. అలాగే దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని వేయించుకుంటే అది కూడా పచ్చివాసన పోతుంది అనమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ కూడా వేసుకోనక్కర్లేదు. అంటే మనం పాలకూరతో రైస్ చేస్తున్నాం కదా, బిర్యానీ అయితే ఎక్కువ వేసుకుంటాము, దీనికి మరి ఎక్కువేం అవసరం లేదనమాట. ఇలా ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకొని కొంచెం ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ రావాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఉల్లిపాయల్ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలో మనం ముందుగా పేస్ట్ చేసి, అదే పాలకూరని ఉడికించి పెట్టుకున్నాం కదా, చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకొని దాన్ని ఇందులో వేసుకోవాలి. చూసారా, గ్రీన్ కలరు న్యాచురల్ కలర్ అలానే ఉంది. అంటే మరీ ఎక్కువ ఉడికించుకుంటే అది ఒక రకమైన బ్రౌన్ కలర్ లాగా అలా వస్తుంది అనమాట. ఎక్కువ ఉడికించుకోకూడదు, కొంచెం లైట్గా ఊరిక మగ్గనిస్తే సరిపోతుంది. దాన్ని ఇప్పుడు ఇందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుంటాము, అప్పుడు ఇంకా సరిపోతుంది అనమాట. మొత్తం టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ మసాలాలో కొంచెం ఫ్రై అవుతుంది కదా పాలకూర, టేస్ట్ బాగా వస్తుంది. చూసారా, దీన్ని కాసేపు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది నేను ఇంట్లో చేసిందేనండి, అంతకుముందు పెట్టాను కదా అదే గరం మసాలా. ఇది దేనికి వేసుకున్నా కూడా ఇది బాగుంటుంది అనమాట. నేను ఏ పొడులైనా అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటాను, బయట నుంచి కొనుక్కోను అనమాట. చూడండి, దీనిలో వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నం ఉడికిచ్చి పొడి పొడిగా ఉడికిచ్చి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. దాన్ని ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది లంచ్ బాక్సులకి చాలా బాగుంటుందండి. అందరికీ పొద్దున్నే లంచ్ బాక్స్ పెట్టాలంటే చాలా తొందరగాను అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. వాళ్ళు మధ్యాహ్నం అక్కడ తింటున్నా కూడా అది వేడి లేకపోయినా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మేము ఇప్పుడు పొద్దున్నే మా వారికి మా పిల్లలకి అందరికీ కూడా బాక్సులు పెట్టాలి కాబట్టి ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటాను. అందుకే పిల్లలకి బాక్సుల్లోకి ఏం చేయాలా అని ఆలోచిస్తా ఇలాంటి వేరు వేరు చేసి పెడతా ఉంటాను అనమాట. చూసారా, అన్నం కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలకూర అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇంకా ఇంతవరకు ఉప్పు వేయలేదు. ఫస్ట్ ఊరికి ఉల్లిపాయల్లో వేగటానికి మాత్రం కొంచెం వేసాం కదా. ఇప్పుడు మిగతా అన్నానికి అంతా సరిపోయేలాగా ఉప్పు వేసుకోవాలి. చూసారా, ఈ ఉప్పు వేసుకొని మళ్ళీ మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇంకేముంది, ఈ పన్నీర్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకొని కలుపుకోవాలి. ముందే వేసుకుంటే అవి మొత్తం కలిసిపోతాయి, చిదిరిపోతాయి. ఇదంతా రెడీ అయిన తర్వాత ఇప్పుడు వేసుకొని మొత్తం పైకి కిందకి కొంచెం బాగా కలుపుకుంటే నెయ్యిలో ఫ్రై చేసి ఉన్నాయి కాబట్టి బాగుంటుంది. చూసారా, ఇలా కలిపేసేసుకుంటే చక్కగా ముక్కలు బాగా కనిపిస్తాయి, ఇలా ఉంటాయి కదా, తినటానికి కూడా బాగా అట్రాక్షన్గా ఉంటుంది. చూసారా, బాగుంది కదా, మీకు కూడా టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, త్వరగా మీరు కూడా చేసి పెట్టండి మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళందరికీ. పిల్లలకి బాక్సులకు కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా కొన్ని కొన్ని మీరు చూడగలుగుతారు, నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.